హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చిలకల్లారా చిలకల్లారా రెండవ తరగతి Telugu Thota AP government చూస్తూ ఉన్నాము. పాఠం చిత్రంలో ఏమేమి ఉన్నాయి, చిలుకలు ఏం చేస్తున్నాయో చెప్పండి. పాఠంలో పిల్లలు చిలుకలను చూస్తూ ఆనందిస్తూ ఉన్నారు. చెట్లపైన చిలుకలు పండ్లను కొరుకుతూ కనిపిస్తూ ఉన్నాయి. మీకు తెలిసినటువంటి చెట్ల పేర్లను చెప్పండి. మామిడి, వేప, చింత, మర్రి, కొబ్బరి, అరటి చెట్లు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి, వాటిని పాఠములో గుర్తించి గోళం చుట్టండి. పలికింది, రండంది, మామిడి, చిలక, జామ అనేటువంటి పదాలు అనమాట. ఈ పదాలు వచ్చేసి ఈ యొక్క పద్యంలో ఉన్నాయో లేదో గుర్తించండి, గోళం చుట్టండి. చింత చెట్టు చిలుకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. చిలక, చీమ. తర్వాత క్రింది అక్షరాలను గుడి గుడి దీర్ఘముతో చేర్చి రాయండి. ఇక్కడ చూడండి, ఆకారము గుడి గుడి దీర్ఘాన్ని మనం చూద్దాము. క కి కీ, గ గి గీ, చ చి చీ, జ జి జీ, ట టి టీ, డ డి డి, ణ ని ణి, త తి తి, the the the, న ని ని, ప పి పి, బ బి బి, మ మి మీ, య ఇ ఈ, ర రి రి, ల లి లి, వ వి వి, శ షి షి, ష షి షి, స సి సి, హ హి హి, ళ ళి ళి. తర్వాత వచ్చేసి గుడి గుడి దీర్ఘంలో ఉన్నటువంటి పదాలని రాయండి. కాకి, బండి, బావి గిలక, కిరాయి, కిటికీ, గది, వినికిడి, గిలక, చీమ, బీరకాయ, గీతం, సీసా, మీసం, నీలం చీర, పీప, తీరం. బొమ్మను గీయండి, రంగులు అనేటువంటిది వేయండి. ఇది మామిడి పండు.